జాతీయ నాయకుడు రాజ్యసభ సభ్యులు మాజీ ఎమ్మెల్యే ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు సత్యాగ్రహం దీక్ష చేయడం నిజంగా చాలా గొప్ప విషయం సత్యాగ్రహం అంటే సత్యం ఈ రోజు చేస్తుంది ఆర్ కృష్ణ గత యాభై రెండు లీడర్లు చేస్తుంది సత్యాగ్రహమే చేస్తున్నారా ఆ రోజు మహాత్మాడు సత్యాగ్రహ దీక్ష చేసి బ్రిటిష్ వాళ్ళ మహాత్మా గాంధీ మహాత్మాడు మహాత్మా గాంధీ ఉప్పు సత్యాగ్రహం చేసి ఉప్పు మీద పన్ను వహిస్తున్న బ్రిటిష్ తరిమి కొట్టి పోరాటం చూసినట్టు ఆ రోజు మహాత్మా గాంధీ చేస్తే అంతకుముందు భారతదేశ చరిత్ర గౌతమ్ బుద్ధుడు కూడా కొన్ని సిద్ధాంతాలతోటి ఈ దేశంలో సామాజిక విప్లవం తీసుకురావడం జరిగింది ఇదే సత్యాగ్రహాన్ని స్ఫూర్తి తీసుకొని అమెరికాన మార్టిన్ నూనర్ కిన్ జూనియర్ సివిల్ డిసో మీడియస్ మూవీ తీసుకొచ్చి నల్ల జాంజీల హక్కు కోసం పోరాటం జరిగింది ఇదే సత్యాగ్రహాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేల్సన్ పండేరా అపార్టీకి వ్యతిరేకంగా అంటే నల్ల జాంజీల పైన తెల్ల జాతీయులు అక్కడ చేస్తున్న వివక్షకు వ్యతిరేకంగా పోరాడి నెల్సన్ పండేనియా ఇరవై ఏళ్ళు రాబిలో ఇలాంటి ఇరవై ఏళ్ళు జయ జీవితం కఠినమైన జయ జీవితం అయిన ట్రైని గుంటుందంతా జేసిందే

బీఆర్ఓ దీక్షలు కాల్షిప్ల కోసం పోరాటాలు ఫీజు మెంబర్స్ కోసం పోరాటాలు చేసి ఎన్నో విజయాలు సాధించడం మనము రైస్ బ్యాక్ వస్తే బియ్యం వస్తాం అంటే సోచన మేము పెట్టుకుంటాం కానీ ఆర్టిస్ట్ ఎట్లాంటి పబ్లిసిటీ తీసుకోడు ఎట్లాంటి సోషల్ మీడియా అకౌంట్ ఒక ఫోటో కూడా పెట్టుకోడు రోజు రెండు వందల రాస్తాడు కానీ ఏ పబ్లిసిటీ ఉండదు ఏ మీడియా పబ్లిసిటీ కోరుకోడు సోషల్ మీడియా పబ్లిసిటీ కోరుకోడు కర్వ చేస్తాడు భగవతైతే శ్రీకులు చెప్పినట్టు ఏ భాష కుండ సేవ అని ఎట్లయితే చెప్తాడో మన కృష్ణుణ్ణ ఖచ్చితంగా చూచా తప్పకుండా ఏ ఆశ లేకుండా ఈ జాతి కోసం పోరాడుతుండు నేను కృష్ణుడు అని అని అన్నమాట నేను ఎంబిబెయిన్ చేసే సమయంలో ఇరవై నాలుగు గంటలు ఏం పని చేస్తున్నాను గుడ్ల కోసం పోరాడతావు పిల్లలు గుడ్డు తిరా పోరాడతావు చికెన్ తిరా పోరాడతావు అని నేను ఎన్నో ప్రశ్నలు వేసిన అనమాట కృష్ణనడి కానీ ఈరోజు హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ చెప్తారు ఏం చెప్పేది కాదు హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఏం చెప్తారు అంటే పిల్లలకి మంచి ఆహారం ఉంటే మంచి మేధస్సు ఉంటుంది చేసిన ప్రశ్నలకు ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ నా వరకు పరిమితి చెందుతుంది ఆ రోజులోనే ఒక విజనర్ కాగా ఈ పిల్లలు చదువుకోవాలి వీళ్ళకి పెట్టాలి వీళ్ళు దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని కృష్ణన్న రోజు పోరాటం జరిగింది మనం దేశ చరిత్ర చూస్తే ఎంతో దేశం స్వామి వివేకానందని ప్రతి ఒక్కళ్ళు కూడా రామకృష్ణ పరమంస కావచ్చు దేశం నలుగురు ఆదిశంకరాచార్యం కావచ్చు శక్తిపీఠాలు ఆదిశంకరాచార్యం కావచ్చు